ఒకప్పుడు ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను తన పొలంలో రోజూ కష్టపడి పని చేసేవాడు. రామయ్య తన పొలాన్ని పచ్చగా, ఆకు కూరలు పండించడానికి ఎంతో శ్రమ పెట్టేవాడు. కాని అతనికి తగినంత లాభం లేకపోయేది. ఒకరోజు రామయ్య తన పొలంలో పనిచేస్తుండగా అక్కడ ఉన్న పొదల్లో ఓ పక్షి చిక్కుకుంది. ఆ పక్షి తనను విడిపించమని ఘోరంగా అరుస్తోంది. రామయ్య దానిని చూడగానే ఓదార్చి జాగ్రత్తగా పొదల్లో నుంచి తీసి పక్షిని విడిచిపెట్టాడు. పక్షి రామయ్యకు నమస్కరించి వెళ్ళిపోయింది. తర్వాత రోజు రామయ్య పొలంలో పనిచేస్తున్నప్పుడు అదే పక్షి మళ్లీ అతని దగ్గరకు వచ్చింది. కాని ఈసారి అది ఒంటరిగా రాలేదు. తన తల్లిని కూడా వెంట తీసుకువచ్చింది. ఆ పక్షి తన తల్లితో కలిసి రామయ్యకు కృతజ్ఞతగా సహాయం చేయడం మొదలుపెట్టింది. పక్షి తన పొలంలోని పురుగులను తినడం, పంటలకు హాని చేసే క్రిములను తొలగించడం మొదలుపెట్టింది. అది ఇలా రోజూ సహాయం చేస్తూ ఉండేది. కొద్ది రోజుల్లోనే రామయ్య పొలానికి మంచి పేరు వచ్చింది. పంటలు సమృద్ధిగా పండాయి. రామయ్య పొలం ఇతర రైతుల కంటే ఎక్కువగా పెరిగాయి. రామయ్య తన కష్టానికి సరైన ఫలితం పొందాడు. అతని కష్టానికి తోడుగా పక్షి చేసిన చిన్న సహాయం అతనికి గొప్ప మార్పు తీసుకువచ్చింది. ఈ కథ ద్వారా మనకు తెలిసే సందేశం ఏమిటంటే, కష్టపడి పనిచేస్తే సహాయం ఎక్కడి నుంచైనా వస్తుంది.